Hi hello welcome to our channel A A P schemes. ఈ వీడియోలో మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా రాయితీ పైన నాలుగు వేల డెబ్బై నాలుగు ప్యాసింజర్ ఆటోలు అలాగే వ్యవసాయానికి అవసరమైనటువంటి పరికరాలను ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతో అయితే ఇవ్వబోతా ఉన్నారు. దాని గురించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం దళితులకు స్థిరమైన ఆదాయాన్ని సమకూర్చే విధంగా మరో ప్రయత్నం అయితే చేస్తుంది. కేంద్ర ప్రభుత్వ పథకమైన పీఎం అజయ్ మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకమైన ఉన్నతితో జత చేసి ప్యాసింజర్ ఆటోలను అలాగే వ్యవసాయ పరికరాలను రాయితీపై ఇవ్వాలని నిర్ణయించి నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళికను కూడా విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నాలుగు వేల డెబ్బై నాలుగు ప్యాసింజర్ ఆటోలను లబ్ధిదారుకు ఇవ్వాలని వాటి సేకరణకు గాను టెండర్ కమిటీలను కూడా ప్రభుత్వం అయితే ప్రారంభించింది. ఇందుకు గాను ప్రభుత్వానికి నూట ఇరవై రెండు కోట్ల రూపాయల ఖర్చు అవుతాయని ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఈ పథకం కింద ఒకటి పాయింట్ యాభై లక్షల విలువ గల వ్యవసాయ పరికరాలు కూడా రాయితీ కింద అయితే ఇవ్వనున్నారు. స్ప్రేయర్లు, మోటార్ ఇంజన్లు, బోర్ డ్రిల్లర్లు, అలాగే మోటార్ రివైడింగ్ మిషన్లు తదితర వస్తువులను ఈ పథకం కింద అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వబోతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల అరవై ఐదు మంది రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరనుంది. ఇందులో కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వనుండగా అలాగే టెన్ పర్సెంట్ లబ్ధిదారుని వాటాగా కూడా నిర్ణయించారు. మిగిలిన వాటాను బ్యాంకు ద్వారా వడ్డీ లేని రుణాల కింద అయితే ఇవ్వబోతా ఉన్నారు. ఒక్కో వాహనం ఖరీదు మనం చూసుకున్నట్లయితే మూడు లక్షల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వ రాయితీ లక్ష రూపాయలు, కేంద్ర ప్రభుత్వ రాయితీ యాభై వేలు. లబ్ధిదారుని పది శాతం వాటా అంటే ముప్పై వేలు రాయితీ అయితే లభించబోతా ఉంది. మొత్తంగా చూసుకుంటే లక్ష ఎనభై వేల రూపాయల రాయితీ అయితే లభించబోతా ఉంది. ఈ పథకానికి ఎన్నికైన అభ్యర్థులకు ఇప్పటి వరకు బ్యాంకుల ద్వారా అప్పులు ఇప్పించి నెలసరి వాయిదాల రూపంలో చెల్లింపులు చేసే విధానం అయితే అమల్లో ఉంది. దళితులపై వడ్డీ భారం లేకుండా ప్రభుత్వం నిర్ణయించుకుని బ్యాంకుల ద్వారా వాటికి వారికి ఆటోలు మరియు వ్యవసాయ పరికరాలను తీసుకోవడానికి అవసరమైన రుణాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ పథకాన్ని గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీలోకి అనుసంధించాలని అయితే నిర్ణయించారు. దీని కింద డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ ఎస్టీ మహిళలు కూడా వడ్డీ లేని రుణాలను అయితే అందించనున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న రాయితీ మరియు లబ్ధిదారుని వాటా పోను మిగతా లక్ష ముప్పై ఐదు వేల రూపాయల వ్యయాన్ని బ్యాంకుల ద్వారా వడ్డీ లేని రుణాలుగా అయితే మనం పొందవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. ఇంకొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks to all.